నా పేరు విజయలక్ష్మి, మాది ఏలూరు. 3 సంవత్సరాల నుంచి ఈ Breast Cancer అన్న డాక్టర్లు కీమో చేయించుకుంటున్నానండి. ఒక 6 నెలల నుంచి 8 కీమోలు చేశారు. చేస్తే ఆ కీమో చేసినప్పుడల్లా నొప్పులు, బాడీ పెయిన్స్, తిమ్మిర్లు, బాగా బాడీ అంతా ఇంజక్షన్లు పాకేసి చాలా ఇబ్బంది పడేదాన్ని. ఈ విఆర్ఓ ఈ ట్యాబ్లెట్స్ వాడిన తర్వాత ఆ నొప్పులు, కాళ్ళు లాగడం, అది నోరు ఈ రుచి తెలిసేది కాదు, ఆకలి ఉండేది కాదు. ఇది వేసుకున్నాక ఆకలి అన్నీ బాగుంది, నిద్ర బాగా పడుతుంది, చాలా బాగా పనిచేస్తుంది. నొప్పులు అన్నీ తగ్గినాయి, బాగా నిద్ర పడుతుంది, చాలా బాగా పనిచేస్తుందండి. ఎవరైనా వాడండి. చాలా బాగా అన్నీ తగ్గుతాయంటండి. బీపీలు, షుగర్లు, క్యాన్సర్ మొత్తం అన్నీ బాగా తగ్గుతున్నాయంట. వాడిన వాళ్ళు కూడా చెప్తున్నారు. నాకు కూడా రిజల్ట్ బాగా కనిపించింది. మీరు వాడండి.